ఇక బెంగళూరు rave party కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. rave party కేసులో నటి హేమకు నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఇరవై ఏడున విచారణకు హాజరు కావాలని బెంగళూరు పోలీసులు ఆదేశించారు. నటి హేమతో పాటు మరో ఎనభై ఆరు మందికి నోటీసులు జారీ చేశారు. బ్లడ్ శాంపిల్స్ లో డ్రగ్స్ తీసుకున్నారని తేలిన వారికి నోటీసులు ఇచ్చారు. బెంగళూరు సీసీబీ పోలీసులు ఎదుట హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. ఇక బెంగళూరు rave party కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. కుమార్, చెప్పండి, బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి అటు నటి హేమకైతే నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. హేమతో పాటు ఇంకెవరెవరికి నోటీసులు జారీ చేశారు, ఏమైనా తెలుస్తోందంటారా Kumar?
Yes, thank you Madhuri. ఏదైతే బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి ఏదైతే ఒక సంచలనం సృష్టించిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే పలువురు నటీనటులకు కూడా ఏదైతే బెంగళూరు సీసీబీ అధికారులు ఏదైతే నోటీసులు అయితే జారీ చేశారో, ఈ నెల ఇరవై ఏడో తారీఖుని ఏదైతే బెంగళూరు సీసీబీ ముందు హాజరుపరచాలో హాజరు కావాలంటూ కూడా ఈ నోటీసులు అయితే పేర్కొన్నారు. ముఖ్యంగా బెంగళూరు rave party జరిగినప్పుడు ఏదైతే ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు అయితే బెంగళూరు రేవ్ పార్టీపై దాడి చేశారో, ఈ నేపథ్యంలోనే సుమారు నూట యాభై మందిని అయితే వాళ్ళైతే గుర్తించారు. ఈ పార్టీలోని డ్రగ్స్ అలాగే ఏదైతే మద్యం సేవించినట్లు కూడా ఇప్పటికే అధికారులు గుర్తించడంతో వాళ్ళందరిపై అయితే కేసులు అయితే నమోదు చేశారు. ముఖ్యంగా ఈ బెంగళూరు రేవ్ పార్టీలోని తెలుగు రాష్ట్రాలకు చెందిన చాలామంది ప్రముఖులు ఉన్నట్లు కూడా అప్పటికి ఏదైతే బెంగళూరు పోలీసులు అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వాళ్ళందరూ అంటే సుమారు నూట యాభై మంది బ్లడ్ శాంపిల్స్ తీసుకొని దీనిపై డ్రగ్ టెస్టులు చేయడంతో సుమారు ఎనభై ఆరు ఎనభై ఆరు మందికి అయితే పాజిటివ్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే ఎనభై ఆరు మంది ఎవరికైతే పాజిటివ్ వచ్చిందో వీళ్ళందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఈ నెల ఇరవై ఏడో తారీఖుని బెంగళూరు పోలీసుల ముందు హాజరు కావాలంటూ కూడా ఈ నోటీసులో పేర్కొన్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే తెలుగు రాష్ట్రాలకు చెందిన నటి హేమతో పాటు వాసు, చిరంజీవి ఇలా పలువురికైతే ప్రస్తుతం నోటీసులు అయితే జారీ చేశారు. అలాగే మరికొంతమందికి అంటే సుమారు ఎనభై ఆరు మందికి ఇందులో ఈ టెస్ట్లో పాజిటివ్ రావడంతో వీళ్ళందరికీ కూడా ఏదైతే ఇప్పటికే నోటీసులు అయితే జారీ చేశారు. ముఖ్యంగా బెంగళూరు rave party జరిగిన తర్వాత కూడా ఏదైతే ఎవరికి వాళ్ళు ఈ పార్టీతో సంబంధం లేదంటూ కూడా వీడియోస్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మొదటగా నటి హేమ అయితే ఒక వీడియో అయితే విడుదల చేశారు. తను హైదరాబాద్లోనే ఉన్నట్టు, అలాగే ఏదైతే దానికి సంబంధించి బెంగళూరుకి పార్టీకి తనకి ఎటువంటి సంబంధం లేదంటూ కూడా ఇప్పటికే ఏదైతే నటి హేమ ఒక వీడియో రిలీజ్ చేసిన తర్వాత ఈ కేసుని సీరియస్గా తీసుకున్న బెంగళూరు పోలీసులు నటి హేమ ఫోటో అయితే రిలీజ్ చేశారు. ఆ తర్వాత నటి హేమకు సంబంధించి అలాగే సుమారు నూట యాభై మందికి సంబంధించి బ్లడ్ శాంపుల్స్ అయితే తీసుకొని ఏదైతే ఎఫ్ఎస్ఎల్కి అయితే పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఇందులో సుమారు ఎనభై ఆరు మందికి అయితే డ్రగ్స్ టెస్టులను పాజిటివ్ రావడంతో వీళ్ళందరూ కూడా నోటీసులు అయితే జారీ చేశారు. ముఖ్యంగా నటి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి నటి హేమ, చిరంజీవి, వాసు, ముఖ్యంగా ఈ వాసు ఎవరైతే ఉన్నారో ఈ rave party అరేంజ్ చేసిన వాసు, అలాగే మరికొంతమంది అంటే చిత్తూరు జిల్లాకు సంబంధించిన కొంతమంది ఉన్నారు, అలాగే హైదరాబాద్కు సంబంధించిన కొంతమంది, అలాగే ఆంధ్ర రాష్ట్రాలకు సంబంధించిన కొంతమంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా నోటీసులు అయితే జారీ చేశారు. ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఖచ్చితంగా ఏదైతే సీసీబీ ముందు హాజరు కావాలంటూ కూడా ఈ నోటీస్ నోటీసులు అయితే పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా ఈ డ్రగ్ టెస్ట్లో పాజిటివ్ రావడంతో వీళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మరీ చూసుకున్నట్టయితే ఎప్పుడైతే ఈ డ్రగ్స్ పార్టీలు ఎక్కడైతే జరుగుతాయో ముఖ్యంగా తెలుగు రాష్ట్రం వాళ్ళే ఎక్కువగా ఈ డ్రగ్ పార్టీలో ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఇప్పటికీ బెంగళూరు పోలీసులు కూడా ఈ కేసును అయితే చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ కేసు సీరియస్గా తీసుకున్న సందర్భంలో మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ కేసు ఒక మంచి సంచలనం అయితే సృష్టించిందని చెప్పొచ్చు. ముఖ్యంగా తెలుగు సినీ నటులే కాకుండా రాజకీయవేత్తలు కూడా ఈ ఏదైతే ఈ పార్టీలో ఉన్నట్లు చెప్తున్నారు. ఇప్పటికీ ఏదైతే కాకాణి గోవర్ధన్కి సంబంధించి ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్న కారు కూడా బెంగళూరు పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. ముఖ్యంగా పదిహేను లగ్జరీ కార్స్ అయితే స్వాధీనం చేసుకున్నారు. ఇవన్నీ కూడా బడా బాబులు అని కూడా ఇప్పటికే పోలీసులు అధికారులు అయితే గుర్తించారు. మరొక పక్క కాకాణి కూడా ఏదైతే ఈ బెంగళూరు రేవ్ పార్టీకి తనకి ఎటువంటి సంబంధం లేదంటూ కూడా ఇప్పటికే ఆయన అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అలాగే మరొక పక్క ఏ ట్రస్ట్కైనా తను సిద్ధం అంటూ కూడా ఇప్పటికే బహిరంగంగా అయితే ఆయన అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో నటి హేమ కావచ్చు, అలాగే హీరో శ్రీకాంత్ కూడా ఒక వీడియో వీడియో అయితే విడుదల చేశారు. తనకి ఈ రేవ్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని, తను కూడా ఎటువంటి టెస్టులకైనా సిద్ధమే అంటూ కూడా బహిరంగంగా అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే కొంతమంది అంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కొంతమంది బ్లడ్ శాంపుల్స్ తీసుకొని టెస్ట్ చేయడంతో సుమారు ఎనభై ఆరు మందికి అయితే ఇప్పుడు ఏదైతే డ్రగ్లో డ్రగ్ టెస్ట్లో పాజిటివ్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా ఇప్పటికి ఏదైతే సీసీబీ బెంగళూరు పోలీసు వారు కూడా వీళ్ళందరికీ నోటీసులు అయితే జారీ చేశారు. ఇప్పుడు అంటే ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఖచ్చితంగా సీసీబీ ముందు హాజరు కావాలంటూ కూడా ఈ నోటీసులు అయితే పేర్కొనడం జరిగింది. Madhuri.
Right, thank you Kumar.